నాకు అడుగడుగునా ఒక దేవతలా సహాయం చేస్తున్నావు. బాబీ నాకు దగ్గరైన తర్వాత నిన్ను బాబీని ఎంతో ప్రేమగా చూసుకుంటాను, నీకు నేనున్నాను అంటూ స్వరానంగానే ఆ మాట చాలు అమ్మాయి మేడం, మీరు బాబీని దగ్గరికి తీసుకున్న తర్వాత మీరు రావద్దన్నా నేను బాబీ కోసమైనా వచ్చేస్తాను కదా అంటూ చెప్తూ ఉంటుంది కైలా. సరేనే నువ్వు చెప్పినట్టే నేను వెళ్తాను అంటూ ఇక స్వర అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంతలో ఇక అభి బాబీ చెప్పిన మాటలకి నళిని అయితే షాక్లో ఉండిపోతుంది. ఏంటమ్మమ్మా ఏమీ మాట్లాడవేంటి? ఆ అబ్బాయి అంత అలా చెప్తే నీకేమీ అర్థం కాలేదా? ఇప్పటి వరకు అమ్మకి ఎంతోమంది ట్రీట్మెంట్ చేశారు కదా, కానీ తనకి నయం అవ్వలేదు. కానీ అబ్బాయికి తెలిసిన డాక్టర్ మాత్రం ట్రీట్మెంట్ ఖచ్చితంగా సక్సెస్ అవుతుందని, పదిహేను రోజుల్లో నడుస్తుందని చెప్పారు. మరి నువ్వు మాట్లాడవేంటి అంటూ అనగానే అది బాబీ ఏం మాట్లాడాలో అర్థం కాలేదు అంటూ ఇక నళిని అయితే అంటూ ఉంటుంది. అర్థం కాకపోవడం ఏంటమ్మమ్మా అంటూ బాబీ అనగానే, బాబీ అంటే తన కూతురికి పదిహేను రోజుల్లో నయమైపోతుందని అమ్మమ్మ షాక్లో ఉండిపోయిందిలే, ఏం మాట్లాడాలో అర్థం కాక అలా ఆగిపోయింది అంటూ చెప్తూ ఉంటాడు అభి అయితే. ఇంతలో ఇక బాబీ అయితే పైకి వెళ్ళంగానే అభి అయితే నళినితో అంటాడు, ఏంటి నేనిచ్చిన షాక్ ఎలా ఉంది? ఈ దెబ్బతో ఇక బాబీ నాకు దగ్గరవుతాడు. నీ కూతుర్ని అక్కడ ఏదో హాస్పిటల్ దగ్గర వదిలిపెట్టి బాబీని దూరంగా తీసుకువెళ్ళిపోతాను నీ కూతురు వంకతో. అక్కడికి వెళ్ళిన తర్వాత నీ కూతురు కనిపించలేదని ఏదో రకంగా నాటకమాడి బాబాయిని నాకు దగ్గర చేసుకుంటాను అంటూ అభి అనంగానే ఆ మాటకి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది నళిని అయితే. వీడు ఇంత దుర్మార్గుడా, ఇంత దుర్మార్గంగా ఆలోచిస్తున్నాడా, ఇప్పుడు నేను ఏం చెయ్యాలి అంటూ ఆలోచిస్తూ ఉంటుంది నళిని. ఇంతలో ఇక అంబులెన్స్ అయితే వస్తుంది. ఇక రోషినిని అంబులెన్స్ పై ఎక్కించి అభి బాబీ అయితే ఆ వెనకాలే కారులో ఎక్కుతారు. ఇంతలో నళిని అయితే లేదు, నా కూతుర్ని తీసుకువెళ్ళడానికి వీల్లేదు అంటూ అనంగానే అమ్మమ్మ అమ్మకి నయం అవ్వాలి, ఎవరు చెప్పినా వినేదే లేదు, అమ్మని తీసుకువెళ్తున్నాను అంటూ బాబీ అయితే ఇక రోషినిని హాస్పిటల్కి అయితే తీసుకుని వెళ్ళిపోతాడు. ఇంతలో అక్కడికి డాక్టర్గా స్వర అయితే ఎంట్రీ ఇస్తుంది. ఇక స్వర మాస్క్ వేసుకోవడంతో ఇక అభి బాబీ కూడా గుర్తుపట్టలేరు. ఇంతలో స్వర అయితే సరే అభి నేను ట్రీట్మెంట్ చేస్తాను అంటూ ఇక తనకి తెలిసిన డాక్టర్ లాగే మాట్లాడుతూ ఉంటుంది. ఇక అభి బాబీ కూడా ఎంతో సంతోషపడిపోతూ బయట అయితే కూర్చుంటారు. ఇదే నాకు మంచి అవకాశం, ఈ రోషినికి ట్రీట్మెంట్ చేస్తున్నట్టే ఇక్కడ నటిస్తూ బాబీని దూరంగా తీసుకువెళ్ళిపోయే అవకాశం ఇదే అంటూ ఇక అభి అయితే తన మనసులో అనుకుంటూ మురిసిపోతూ ఉంటాడు. ఇక హాస్పిటల్లో ఉన్న డాక్టర్ సహాయంతో వచ్చిన స్వర అయితే డాక్టర్తో చెప్తూ ఉంటుంది, మీ రుణం ఎప్పటికీ మర్చిపోలేను, మీ కారణంగానే ఈరోజు నేను నా బాబీని దగ్గర నుంచి చూసుకోగలిగాను, నేను నా బాబీ మనసు మార్చుకుంటాను అంటూ అనంగానే, చూడమ్మా, ఒక తల్లి బిడ్డని కలపడానికి నేను నీకు సహాయం చేశాను, దీంట్లో నువ్వు రుణం తీర్చుకునేదేమీ లేదు, ఆ దేవుడు ఖచ్చితంగా నీ బిడ్డ నిన్ను అర్థం చేసుకునేలా చేస్తాడు అంటూ ఇక చెప్తూ ఉండంగా, సరే మేడం, నా బాబీని నేను మార్చుకుంటాను అంటూ చెప్తూ ఉంటుంది స్వర అయితే. ఇంతలో రోష్నికి అయితే ట్రీట్మెంట్ చేయడానికి వచ్చినట్టు స్వర అయితే వస్తుంది. ఇక బాబీ కూడా రోష్ని దగ్గరే ఉంటాడు. మేడం, మా అమ్మకి తొందరలోనే నయమైపోతుందా చెప్పండి, అమ్మంటే నాకు ప్రాణం, అమ్మ లేకుండా నేను ఉండలేను అంటూ అనంగానే, మీ అమ్మ తను మీ అమ్మేంటి అంటూ అడుగుతూ ఉంటుంది స్వర అయితే. అదేంటి మేడం, మా అమ్మకి ఇలా ఉంది, తనకి నయమవుతుందనే కదా మీ దగ్గరికి తీసుకువచ్చాను, మీకంతా తెలుసు కూడా మా అమ్మ ఏంటి అని అడుగుతున్నారేంటి అంటూ ఇక బాబీ అనంగానే, బాబీ నువ్వు పొరపాటు పడుతున్నట్టున్నావు, మీ అమ్మ తను కాదు, మీ అమ్మ అమ్మాయి మేడం అంటూ అనంగానే ఇక ఒక్కసారిగా షాక్ అవుతాడు బాబీ అయితే. ఇదేంటి మీరు కూడా అమ్మాయి మేడం అంటున్నారు అంటే అమ్మాయి మేడం మీకు తెలుసా, మిమ్మల్ని కూడా మోసం చేసిందంటూ అనంగానే, బాబీ ఆవేశపడకు, నేను చెప్పేది విను, మొన్నటిదాకా మీ అబ్బాయిని కూడా ఇలాగే అపార్థం చేసుకున్నావంట కదా, నాతో చెప్పి చాలా బాధపడ్డాడు, కానీ మీ అమ్మ మాత్రం రోష్ని కాదు బాబు, అమ్మాయి మేడమే అంటూ చెప్తూ ఉంటుంది స్వర అయితే. నా దగ్గర సాక్ష్యం కూడా ఉంది, కావాలంటే చూడు అంటూ ఇక ఫోటో అయితే చూపించంగానే ఆ ఫోటో చూసిన బాబీ అయితే షాక్ అయి చూస్తూ ఉంటాడు. మీ అబ్బాయి నీకు ఎందుకు అబద్ధం చెప్పాడో నాకు తెలియదు, కానీ నేను మాత్రం నిజమే చెప్తున్నానమ్మా, నీ కన్న తల్లి స్వరాయే అంటూ ఇక అనంగానే ఆ మాటకి ఇక బాబీ అయితే అభి దగ్గరికి వచ్చి నిలదీస్తాడు. నిజం చెప్పు అబ్బాయి, నా మీద ఒట్టు వేసి నిజం చెప్పు, నిజంగా నా కన్న తల్లి రోష్ని అమ్మ లేకపోతే స్వరమ్మ ఎవరు? నువ్వు నిజంగా నా మీద ప్రేముంటే అబద్ధం చెప్పకుండా నిజం ఒప్పుకోవాలి అంటూ బాబీ అయితే అంటూ ఉండంగా ఇక ఒట్టు వేసి అబద్ధం చెప్పలేక నిజమైతే బయట పెట్టేస్తాడు అభి అయితే. ఇక మొహానుకున్న మాస్క్ తీసి ఒక్కసారిగా అభికి షాక్ ఇస్తుంది స్వర. ఏంటి నన్నే మోసం చేసి బాబీని దూరంగా తీసుకువెళ్ళిపోవాలని చూస్తావా? నేనెలా చూస్తూ ఊరుకుంటాను అంటూ ఇక స్వర అయితే దిమ్మ తిరిగే షాక్ ఇస్తుంది అభికి. చూసారు కదా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. ఇలాగే జరగాలి అనుకునేవారు మా వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.